అటు తర్వాత ఛత్రపతి శివాజీ ఈయన కలిసినటువంటి వైనం మనం చెప్పుకోవాలి అంటే, ఇప్పటి తరానికి అసలు భారతీయతపై, sanatana ధర్మంపై గౌరవం లేదన్న విషయం చాలామందికి తెలుసు. దానికి కారణం ఇప్పుడు తల్లిదండ్రులే. వాళ్ళకి లేదు కనుక వాళ్ళ పిల్లలకు కలిగించట్లేదు. పైగా ఈ ధర్మంపై నమ్మకం లేదు, అవగాహన లేదు, గౌరవం లేదు, రక్షించుకోవాలి అని నిష్ఠ కూడా పోయిందండి. అది స్వతంత్రం వచ్చిన తర్వాత ఇంకా మనం కోల్పోయాం. ఆ కాలంలో ఎవడు పాలిస్తున్నాడో వాడే గొప్పగా అనిపిస్తాడు. కానీ చాలామంది సామాన్య జనులు ఏం చేస్తారంటే పాలించే వాళ్ళని పెద్ద గొప్పగా చూస్తూ ప్రాపకాల కోసం తమ ధర్మాన్ని విడిచిపెట్టడానికి కూడా సిద్ధపడిపోతారు. వాళ్ళ భాషలను అనుకరిస్తుంటారు. ఇలాంటి పరిస్థితి ఏర్పడుతుంది. అంతేకాదు, ఛత్రపతి శివాజీ చరిత్రని రాసేటప్పుడు చేసిన పని ఏమిటంటే, అక్కడ అనేక మంది మరాఠీలు దివ్యమైన ఛత్రపతి శివాజీ చరిత్రని గానం చేశారు, కథలుగా చెప్పారు. కానీ అవన్నీ నమ్మకాల పుట్టగా భావించిన చరిత్రకారులు ఏం చేశారంటే, మహమ్మదీయ పాలకులు వాళ్ళు రాసుకున్న చరిత్రల్ని అనుసరించి హిస్టరీ తయారు చేశారు. వాళ్ళకి ఛత్రపతి శివాజీ మీద గౌరవం ఎలా ఉంటుంది? ఉండమని ఉండదు. అందుకే వాళ్ళు ఇతన్ని తిడుతూ కొన్ని మాటలనేవారు, కొండ దొంగ, కొండ ఎలుక, దోపిడీదారు, వంచకుడని. అవే వాళ్ళు హిస్టరీలో రాశారు. అవే పాశ్చాత్యులు విద్యాబోధనలో భారతదేశంలో ప్రవేశపెట్టారు. స్వతంత్రం వచ్చే కూడా భారతదేశం మీద గౌరవం లేనివారు, భారతీయ sanatana సంస్కృతి గురించి అవగాహన లేనివారు, నిజంగా ఈ దేశం కోసం తపన పడిన మహాత్ముల హృదయం తెలియనటువంటి వారు పాలకులై ఆ తప్పుడు చరిత్రని మన చేత చదివించారు. ఇప్పటికీ అదే చదువుతున్నాం. అందుకే కొన్ని తరాల తప్పుడు చరిత్ర చదివేయండి. చదవడమే కాకుండా ఛత్రపతి శివాజీ గురించి చాలా తప్పుడు మాటలు కూడా ఆడి ఈ విషయమై ఒక అద్భుతమైన చైతన్యం కలిగించిన మహాత్ముడు ఉన్నాడు. ఆయన గురించి చెప్పుకోబోతున్నాం. అది 1893 రామకృష్ణ పరమహంస ద్వారా దివ్యానుభూతిని పొందడమే కాకుండా ఒక ధార్మిక బాధ్యతని స్వీకరించిన మహానుభావుడు స్వామి వివేకానంద. 1893లో అమెరికాకు వెళ్లే ముందే ఆయన మద్రాసులో అనేక మందిని స్ఫూర్తి కలిగించాడు. వారు ఆయనకు ఆతిథ్యం ఇచ్చారు. అప్పుడు భట్టాచార్జీ బంగ్లా వరండాలో ఈయన కూర్చున్నారు. కొద్ది రోజులు ఖేత్రి మహారాజ్ దగ్గరికి వెళ్ళాలి. ఈయన ధ్యానంలో కూర్చున్నారు. అప్పుడు ఈయన వద్దకి ఒక ఆయన వచ్చాడు, డాక్టర్ నంజుండరావు, ఎంసి నంజుండరావు డాక్టర్ ఆయన. ఆయన వచ్చి కూర్చున్నప్పుడు ఈయన ధ్యానంలో ఉంటూ పరవశంతో ఒక పాట పాడారండి వివేకానంద. అది హిందీలో ఉన్న పాట. దావా ద్రుమదండపర్ చిత్తామృగ భుండపర్ మూపన్ ఇతండపర్ జైసే మృగరాజ్ హై తేజఠం అంశపర్ కాహజిస్ కంసపర్ సో మిలేచ్ఛపం వంశపర్ సర్ శివరాజ్ హై అన్నారు. దీని అర్థం ఏంటంటే, అడవిలో వృక్షాల పట్ల దావాగ్ని ఎలాగ విజృంభిస్తుందో, జింకల గుంపుల మీద చిరుతపులు ఎలా దూకుతుందో, ఏనుగుల గుంపు మీద మృగరాజైన సింహం ఎలా దూకుతుందో, అంధకారంపై సూర్యకాంతి ఎలా దూకుతుందో, ప్రజాకంటకుడైన కంసుడిపై కృష్ణ పరమాత్మ ఎలా దూకాడో, మ్లేచ్ఛులపై ఒక ఆయుధంలా దూకాడు శివాజీ అంటూ దీని యొక్క భావం.
ఇది ఛత్రపతి శివాజీపై పరవశించి ఆయన గానం చేస్తే అక్కడ నంజుండరావు కళ్ళు చిట్లించాడు. తర్వాత ఆయన ఆ గాన తాదాత్మ్యం నుంచి బయటకు రాగానే ఒక చిన్న సందేహం ఉందండి, మీరు శివాజీ గురించి గొప్పగా గానం చేశారు కానీ ఆయన మోసగాడు అని మేము చదువుకున్నాం. పైగా నియమానిష్టానం లేనటువంటి దోపిడీదారు, గజ దొంగ, మాయోపాయాలతో తనను తాను తప్పించుకుంటూ హత్యలు చేసిన వాడు, ఇలాంటివి చదివేమనగానే ఒక్కసారి స్వామి వివేకానంద ముఖం కందగడ్డలా ఎర్రబడిపోయింది. మహా కోపంతో, shame on you doctor, you are a Maratha and still that is all you know of the greatest king that India had produced within the last 300 years, one who was the very incarnation of Shiva, about whom prophecies were given out long before he was born అంటూ ఆయన ఇంగ్లీష్లో ఛత్రపతి శివాజీ గురించి చెప్పిన మాటలు చాలా విశేషమైన ఉన్నాయి. వాటి telugu భావాన్ని తెలుసుకుందాం. ముందుగా ఆయన షేమ్ ఆన్ you doctor అన్నాడు. అంటే డాక్టర్ ఎంత సిగ్గుచేటు, నువ్వు మరాఠావాడివై ఉండు కూడా 300 సంవత్సరాల్లో భారతదేశంలో ఉద్భవించినటువంటి వాడు, రాజులందరిలో శ్రేష్ఠుడు, మహోన్నతుడు అయినటువంటి శివాజీ గురించి నీకు తెలిసింది ఇదేనా? ఒక్క మాట చెప్తున్నాను, ఆయన సాక్షాత్ పరమశివుని అవతారం తెలుసుకో, ఇన్కార్నేషన్ ఆఫ్ శివ. ఆయన పుట్టడానికి ముందే అనేక మంది సత్పురుషులు ఆ మహానుభావుడు శివాంశత అవతరిస్తాడని చెప్పారు సుమా. అయితే ఇక్కడ అప్పుడున్నటువంటి మొఘలాయులు మొదలైనటువంటి విధర్మీయుల దౌష్ట్యాలకి అణగదొక్కబడిపోయినటువంటి భారతదేశాన్ని, ధర్మాన్ని పునఃప్రతిష్ఠించడంలో ఒక మహాపురుషుడు రావాలి అని ఆనాడు సత్పురుషులందరూ తపస్సు చేయగా వారి కోరిక మేరకు అవతరించిన మహానుభావుడు అతడు. అనేక సంతులు మహాత్ములు ఎంతో కాలం ఎదురు చూస్తూ ఉండగా ఉద్భవించిన మహానుభావుడు అని చెప్తూ, నువ్వు ఇలా మాట్లాడేవంటే ఇది నీ తప్పు కాదయ్యా, నీకు భారతదేశ చరిత్రని విదేశీయులు రాసిందే చదివేవి కనుక నీకు భావం ఏర్పడిందని ఆనాడు స్వామి వివేకానంద చెప్పాడండి 1893లో. అప్పటికి ఇంకా స్వాతంత్రం రాలేదు. అప్పుడు వాళ్ళు రాసిన చరిత్ర చదువుకున్నాం, కానీ స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా అసలు చరిత్రను తెలియనివ్వకుండా కేవలం హిందూ ధర్మ వ్యతిరేకలను తృప్తిపరచడం కోసం పాలకులు చేసిన దుర్మార్గం వల్ల నేటి తరానికి స్పృహ లేకుండా పోయిందండి. ఇక్కడ స్వామి వివేకానంద మాటలు యథాతథంగా తెలుసుకుందాం. This is what comes of your reading Indian history written by foreigners who could have so no sympathy with you, nor could they have any respect for your culture, traditions, manners and customs which they could not understand. దీని అర్థం ఏంటంటే, ఇది నువ్వు విదేశీయులు రాసిన భారత చరిత్రను చదివిన దాని ఫలితం. ఒక్కటి తెలుసుకో, ఆ విదేశీయులకు మీ పట్ల అంటే భారతీయుల పట్ల సానుభూతి లేదు, మన సంస్కృతి, సంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు వాళ్ళకి అర్థం కావు సరికదా, వాటిని గౌరవించడం కూడా వారి చేత కాదు. ఒక్కటి తెలుసా, శివాజీ కంటే గొప్ప నాయకుడు మరొకడు లేడు తెలుసుకో అన్నాడు. Is there a greater hero, a greater saint, a greater bhakta and a greater king than Shivaji? Shivaji కంటే ధీరోదత్త నాయకుడు కానీ, ఒక సత్పురుషుడు కానీ, ఒక భక్తుడు కానీ, ఒక మహారాజు కానీ మరొక కనబడతాడో చెప్పు.
Shivaji was the very embodiment of born ruler of men, a typified in your great epics. అంతేకాదు, విశేషించి శివాజీ లాంటి తపస్వి భక్తుల వరకు కనబడ్డు మన పురాణ గాథల్లో వర్ణించి చెప్పినట్లు అసాధారణమైన ఒక నాయక లక్షణాలన్నీ రూపుదిద్దితే అదే శివాజీ అని తెలుసుకో అంటూ ఆయన చెప్పడమే కాకుండా భారతీయ ఆత్మకి ఆయన ప్రాతినిధ్యం వహిస్తాడని చెప్పాడు. He was the type of the real son of India, representing the true consciousness of the nation. ఇది నేటి తరం తెలుసుకోవడం కోసం చెప్పుకుంటున్నామండి. ఎందుకంటే కొందరు కాలక్షేపానికి చూసేవాళ్ళు కూడా అవును ఈ మహాత్ములు వినడం వల్ల నేటి తరానికి సందేశం ఏంటి ప్రశ్న వేసుకుంటున్నారు. నేటి తరం కోసం ఇలాంటి మహాత్ముల గురించి తెలుసుకోవాలి. అందుకే ఇది కేవలం వృద్ధుల కాలక్షేపాంశములుగా కాకుండా వాళ్ళు వినవచ్చు, ఆనందించవచ్చు, కానీ వారు దీని నుంచి ఒక్కసారి దేశానికి నాయకులకి నమస్కారం చేసుకోవాలి. అదేవిధంగా తర్వాత తరాలకు అందించాలండి. ఎటువంటి ఆర్తితో స్వామి వివేకానంద చెప్పారు. అప్పుడు వెంటనే లెంపలు వేసుకుని ఆయన మరికొందరిని పిలిచి వివేకానంద ద్వారా ఛత్రపతి శివాజీ గురించి తెలుసుకున్నారు. అప్పుడు ఛత్రపతి శివాజీ చరిత్రని, సమర్థ రామదాసు యొక్క వైభవాన్ని వివేకానంద అద్భుతంగా చెప్పారండి. అయితే complete works of Swami Vivekananda పుస్తకాలు దొరకదు, కానీ నంజుండరావు గారు అప్పుడు రామకృష్ణ మిషన్ ద్వారా విడుదలవుతున్నటువంటి వేదాంత కేసరిలో తర్వాత ఇది ముద్రణ అయ్యింది, ఇంగ్లీష్లో వచ్చింది. దాని ఆధారంగానే మనం ఇప్పుడు చెప్పుకున్నాం. ఇటువంటి వివేకానంద మొదలైన మహాత్ములు ఛత్రపతి శివాజీ యొక్క ఆదర్శాన్ని చెప్తున్నారు. ఇది తెలుసుకోవాల్సింది. ఎందుకంటే దేశభక్తి, ధార్మిక ప్రవృత్తి ఈ రెండు కలిసినటువంటి జాతీయ ఉద్యమాన్ని మొదట తీసుకొచ్చిన వాడు ఛత్రపతి శివాజీ. ఇది తెలుసుకోవాలి ఇక్కడ. ఎందుకంటే ఈ దేశానికి ప్రాణం ఈ దేశపు ధర్మం, sanatana ధర్మం. అది sanatana ధర్మంతో కూడినదే భారతదేశం. sanatana ధర్మాన్ని తీసేసిన భారతదేశం ఎలాంటిదంటే ప్రాణం తీసేసిన శరీరం లాంటిది, వేరును తీసేసిన వృక్షం లాంటిది. ఈ మాట అనీబిసింటే చెప్పారండి. ఇది తెలుసుకోవాల్సినది.